ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం జాతక చక్రంలో ఎవరికైనా సరే కుజుడు, రాహువు, కేతువు, గురుడు ఇవి సరిగా లేవు అని మీకు జ్యోతిష్యులు చెప్పినప్పుడు మీరు ఒక చిన్న పరిహారం బూడిద గుమ్మడికాయతో చేయండి. ఎలా చేయాలో చెప్తాను. ఈ బూడిద గుమ్మడికాయ పరిహారం అనేది చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇది నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. నమ్మకం లేని వారు, విశ్వాసం లేని వారు ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. దీనికి బూడిద గుమ్మడికాయ కావాలి. దీన్ని బుధవారం రోజు తెచ్చుకోవాలి. తెచ్చిన తర్వాత, అంటే ఒకవేళ మీకు బుధవారం వీలు కాకపోతే ఏ రోజునైనా తెచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ బుధవారం రోజున చక్కగా బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. తర్వాత మీ పూజా మందిరంలో కానీ ఖచ్చితంగా, అంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో, ఒకవేళ పూజా మందిరం లేకపోయినా మీరు పూజ చేసే ప్రదేశంలో అక్కడ పెట్టండి. వరుసగా నూట ఎనిమిది రోజుల పాటు మీ పూజా మందిరంలో బూడిద గుమ్మడికాయని అలాగే ఉంచాలి. లేదా మీకు అవకాశం లేకపోతే పదహారు బుధవారాలు, అంటే ప్రతి నెలలో ఐదు బుధవారాలు వస్తాయి అనుకోండి, లేదా నాలుగు వస్తాయి. అలా మూడు నెలల్లో మీకు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయని ఉంచాలి. అంటే నూట ఎనిమిది రోజులు కానీ లేదా పదహారు బుధవారాలు కానీ మీరు మీ ఇంట్లో ఉంచాలి. ఈ సమయంలో మీరు శివలింగానికి పూజ చేసి పదిహేడు బుధవారం నాడు కానీ లేదా నూట ఎనిమిదో రోజు కానీ, అంటే ఈ బూడిద గుమ్మడికాయని ఇంట్లో పెట్టుకొని, అంటే పదహారు బుధవారాలు ఉంచిన తర్వాత పదిహేడో బుధవారం కానీ లేదా నూట ఎనిమిదవ రోజైనా సరే మీరు ఈ బూడిద గుమ్మడికాయని తీసుకువెళ్ళి ఎక్కడైనా నీటిలో నిమజ్జనం చేయాలి. చెరువైనా కాలువైనా ఎక్కడైనా పర్వాలేదు. తర్వాత మీరు నలుగురు బ్రాహ్మణోత్తములకి కందులు, మినుములు, ఉలవలు, శనగలు దానం చేయండి. బూడిద గుమ్మడికాయని నదిలో వదిలేసిన తర్వాత ఈ వీటితో పాటు దక్షిణ తాంబూలం అంటే తమలపాకు ఒక్క కొంత ధనాన్ని కూడా మీరు బ్రాహ్మణులకు ఇచ్చి నలుగురికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ముఖ్యంగా రుణ బాధలు, శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే మీకు ధనం రా వచ్చే మార్గాలు అంటే ధనం ఆదాయం పెరిగే మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. అలాగే ప్రయోగ బాధలు అంటే ఎవరైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే కొంతమందికి గ్రహస్థితి బాగోనప్పుడు కూడా, పాపగ్రహాలు మన మీద ప్రభావం చూపిస్తున్నప్పుడు కూడా ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా మన మీద ప్రయోగం చేశారన్న భావంతో మనం ఉంటాం. అలాంటి అభిప్రాయం కాకుండా ఒకవేళ ఎవరైనా సరే మీ మీద నిజంగా ప్రయోగాలు చేసినా అలాంటి ప్రయోగాలు కూడా ఈ ఉపాయంతో తొలగిపోతాయి. అలాగే మనిషికి రోగం, మనకి శరీరంలో ఏదైనా రోగం ఉందని భయంతో ఉన్నా, ఎటువంటి రోగాలతో కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉన్నా ఆ రోగాల నుండి త్వరగా బయటపడడానికి అంటే మార్గాలు మీకు కనిపిస్తాయి. అంటే సరైన మెడికల్ ట్రీట్మెంట్ని మీరు తీసుకోగలుగుతారు. అలాగే ఆడపిల్లలకి కొంతమందికి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే వారికి సరిగా సమయానికి రావు. ఆ బాధల నుంచి కూడా ఈ ప్రయోగం చేయడం వల్ల బయటపడతారు. అలాగే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఇంట్లో ఉన్నవారికి పెళ్ళి కావడం లేదన్న వారికి కూడా ఈ ప్రయోగం చేసిన తర్వాత త్వరగా వివాహం అవడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే భార్యాభర్తలు భార్యాభర్తల్లో మూడో వ్యక్తుల వల్ల అంటే ఇద్దరి మధ్యలో వేరే వాళ్ళు రావటం, దానివల్ల గొడవలు అవుతూ ఉన్న ఆ గొడవలు తగ్గిపోయి అన్యోన్యత పెరుగుతుంది. ఒకరిని వదిలి ఒకరు ఉండలేనంతగా అనుబంధం ఏర్పడుతుంది. ఇది బూడిద గుమ్మడికాయ దిష్టికి కట్టుకోవడమే కాదు, తంత్ర ప్రయోగాలు కూడా చాలా వాడుతూ ఉంటారు. కూష్మాండ ప్రయోగం అని చాలా వాడుతూ ఉంటారు. యజ్ఞయాగాదుల్లో వాడుతుంటారు. ఆరోగ్యపరంగా బూడిద గుమ్మడికాయని మించింది ఇంకొకటి లేదు. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగేవారికి వంద సంవత్సరాలు గ్యారంటీగా బతుకుతారని శాస్త్రం ఆయుర్వేదం చెప్తుంది. కాబట్టి ఇది మీరు చేయగలిగే వారు ప్రయత్నించండి. ఇలాంటి వీడియోలు చాలా మన వీడియోల్లో ఉన్నాయి. అంటే రాహు కేతువుకు సంబంధించి, కుజుడు కేతువుకు సంబంధించి, గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు కూడా మనం చాలా వీడియోలు చెప్పాం.
ఈ వీడియోను కూడా మీకు బూడిద గుమ్మడికాయలు దొరికే సీజన్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది ప్రయత్నం చేయండి ఈ సమయంలో. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకునేవారు, అపాయింట్మెంట్ తీసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అపాయింట్మెంట్ ఫీజు కూడా దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో జాతక సంబంధ విషయాలు కానీ, ఏదైనా సమస్యల నుంచి బయటపడటానికి కానీ, ప్రయోగాలు జరిగాయని మీకు అనుమానాలు ఉండి వాటి గురించి తెలుసుకోవాలనుకున్నా కానీ మీరు ఖచ్చితంగా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.